టాలీవుడ్ లో అరుదైన రికార్డ్ని సొంతం చేసుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తూ గ్లోబల్ స్టార్గా పేరు తెచ్చుకున్నటువంటి సంగతి తెలిసిందే. సో జూనియర్ ఎన్టీఆర్కి మరి దక్కినటువంటి ఈ గౌరవం వేరే ఏ స్టార్కి దక్కలేదు. ఎందుకంటే చేసినవి చాలా తక్కువ సినిమాలే అయినా ఆయనకున్న పేరు ప్రఖ్యాతులు గ్లోబల్ స్టార్ కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అరుదైనటువంటి అవార్డుని సొంతం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ట్రిపుల్ ఆర్ సినిమాతో ఆయన వరల్డ్ వైడ్గా అయితే పేరు తెచ్చుకున్నారు. సో బ్రిటన్లో పాపులర్ అయినటువంటి ఒక న్యూస్ ఛానల్ రెండు వేల ఇరవై మూడు గాను టాప్ ఫిఫ్టీ ఏషియన్ స్టార్ని ప్రకటించింది. ఆ లిస్ట్లో ఎన్టీఆర్ కూడా ఉండడం విశేషం. ప్రస్తుతం తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఈ జాబితాలో నిలిచిన ఒకే ఒక్క నటుడిగా తారక్ అరుదైన ఘనతను సాధించారు. దీంతో నందమూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు, పండగ చేసుకుంటున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ పరిశ్రమలో ఈ వార్త హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం దేవర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ నటిస్తోంది. సో జాన్వీ ఈ సినిమాతోనే సౌత్లోకి ఎంట్రీ ఇస్తోంది. ఇందులో విలన్గా బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ నటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి దక్కిన ఈ అరుదైన గౌరవ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో ఆనందపడుతూ ఉన్నారు. Junior N T R east or west ఆయన గెస్ట్ అంటే బెస్ట్ అంటూ చెప్తున్నారు. కాబట్టి తాజాగా ఈ విషయం కూడా ఎంతగా వైరల్ అవుతోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి దక్కినటువంటి ఈ అరుదైన award Asian weekly magazine two thousand twenty త్రీలో ఆసియాలో టాప్ ఫిఫ్టీలో నిలిచిన హీరోల జాబితాలో మన ఎన్టీఆర్కి ట్వంటీ ఫిఫ్త్ ప్లేస్ ఇచ్చారు. అయితే నిజంగా యాభైలో ఇరవై ఐదు అంటే ఎంతకంటే గౌరవం ఇంకేమైనా ఉంటుందా?